హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా సంజామల మండలం అక్కంపల్లె గ్రామ శివరున వెలిసినటువంటి నయనాలప్ప స్వామి సన్నిధి నందు నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని సాధించాయండి. మొదటి బహుమతిని సాధించడం కాకుండా కన్సలేషన్ బహుమతి 5,000 సాధించాయి. ఆ యొక్క కన్సలేషన్ బహుమతి కూడా పాత రికార్డును చెరిపేసి కొత్త రికార్డును పెట్టినందుకు గాను ఈ యొక్క జతకైతే 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పాత రికార్డు లాస్ట్ ఇయర్ అండి, జీకే రెడ్డి బుల్స్ వారి జత లాస్ట్ ఇయర్ 2022వ సంవత్సరం జీకే రెడ్డి బుల్స్ 16 బార్లు వేయగా, అనగా 4800 అడుగుల దూరాన్ని లాగి ఆ రోజు జీకే రెడ్డి బుల్స్ మొదటి బహుమతిని సాధించాయి. తర్వాత 2023వ సంవత్సరం జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, సి కొత్తపల్లె గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 19 బార్లు వేసి 90 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి కొత్త రికార్డునైతే క్రియేట్ చేయడం జరిగిందండి. ఈ యొక్క జతకు సారథ్యం వహించిన వారు మూల్య ప్రతాప్ రెడ్డి గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. రథసారథి వారి సారథ్యంలో కొత్త రికార్డును క్రియేట్ చేశాయి. 19 బార్లు వేసి 90 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి కొత్త రికార్డును అయితే క్రియేట్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, మన ఛానల్ను ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి వీడియోను.
వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎద్దులు వచ్చినా కడతా.